బైకే బాంబులా పేలింది, బస్సును కూడా కాల్చేసింది. బైకర్ శివశంకర్ చనిపోయే ముందు అతనితో కనిపించిన ఎర్రిస్వామిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్న పోలీసులకి కీలక విషయాలు తెలిసాయి. కర్నూలు బస్సు ప్రమాదం బైక్ ని లాక్కెళ్లడంతోనే జరిగింది అని చెప్పి పోలీసులు తేల్చారు. బస్సు స్పాట్ కి రాకముందే బైక్ ప్రమాదం జరిగిందని, ఆ బైక్ ని బస్సు లాక్కెళ్లడంతో పెట్రోల్ ట్యాంక్ లీక్ అయి రోడ్డు రాపిడికి మంటలు చెలరేగాయని చెప్తున్నారు. బైక్ పై నుంచి కింద పడ్డ వెంటనే శివశంకర్ స్పాట్ డెడ్ అయ్యాడని చెప్పారు. అతని వెంట వచ్చిన ఎర్రిస్వామి రోడ్డుపై పడి ఉన్న బైక్ ని పక్కకి లాగుదాం అనుకుంటున్న టైంలోనే బస్సు వచ్చి లాక్కెళ్ళినట్టుగా పోలీసుల విచారణలో తేలింది. అసలే మంటలు, ఇంకొక వైపు లాట్స్ లో వందలాది మొబైల్స్ ఉండడం కూడా ప్రమాద తీవ్రతని పెంచింది. పెద్ద ఎత్తున మంటలు వ్యాపించి కొన్ని నిమిషాల్లోనే అంతా జరిగిపోయింది. మంటల నుంచి తప్పించుకోలేక పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. ఎర్రిస్వామిని పూర్తి స్థాయిలో విచారించాక మరిన్ని విషయాలు తెలుస్తాయని చెప్తున్నారు పోలీసులు. మా ప్రతినిధి నాగిరెడ్డి లైవ్ లో మరింత సమాచారంతో సిద్ధంగా ఉన్నారు. నాగిరెడ్డి, ఈ కేసుకి సంబంధించి ఇవాళ మరో కొత్త అప్డేట్ మనం చూస్తూ ఉన్నాము. ఎర్రిస్వామి నుంచి ఎలాంటి సమాచారం లభించింది? పోలీసులు ఇంకా ఈ కేసుకి సంబంధించి ఏం చెప్తూ ఉన్నారు?
ఆ దీప్తి, కాసేపటి క్రితమే జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఒక ప్రెస్ నోటు విడుదల చేశారు. మనం ఇంత ముందుకు చెప్పుకున్నట్లుగానే బస్సు కంటే ముందే బైక్ ప్రమాదానికి గురైంది. బైక్ పై వెళ్తున్న శివశంకర్ ఈ బస్సు వెళ్ళడానికంటే ముందే మృతి చెందాడు. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటంటే, ఎస్పీ ప్రెస్ నోట్ విడుదల చేసిన ప్రకారం ఇది ఉదయం తెల్లవారుజామున అంటే తెల్లవారుజామున రెండు ఇరవై ఆరు నిమిషాలకు ఇక్కడైతే మనం ఇక్కడ పెట్రోల్ బంక్ దగ్గర ఉన్నాము. ఈ పెట్రోల్ బంక్ దగ్గర నుంచి పెట్రోల్ వేయించుకొని శివశంకర్తో పాటు అతని ఫ్రెండ్ ఎర్రిస్వామి ఇద్దరు కూడా బైక్ పై బయలుదేరారు. కరి సరిగ్గా ఇక్కడ నుంచి బయలుదేరిన ఐదు నిమిషాలకే అక్కడ బైక్ స్కిడ్ అయ్యి రైట్ సైడ్ ఉన్న డివైడర్కు ఢీకొట్టింది. అక్కడే తల తలకు తీవ్ర రక్తస్రావమై శివశంకర్ అక్కడే మృతి చెందాడు. వెనక బైక్ పై వెనక కూర్చున్న ఎర్రిస్వామి మాత్రం స్వల్ప గాయాలతో బయటపడ్డాడు. అదే టైంలో బైక్ మాత్రము శివశంకర్ చనిపోయాడు, కానీ బైక్ మాత్రం హైవేపై మధ్యలో పడి ఉంది. ఈ విషయాన్ని private travels bus V Kaveri travels bus గమనించలేదు. హైవేపై పడి ఉన్న బైక్ను చూడకుండా అలాగే బస్సు స్పీడ్గా వెళ్ళిపోయింది. బస్సు కిందకి బైక్ దూరిపోయింది. మూడు మూడు వందల మీటర్లకు పైగా అది బైకును ఈడ్చుకుంటూ వెళ్ళింది. సరిగ్గా మూడు వందల మీటర్ల దగ్గర ఆ బైక్ పెట్రోల్ ట్యాంక్ లీక్ అయ్యి బ్లాస్ట్ అయ్యి ఒక్కసారిగా స్పార్క్ వచ్చి మంటలు వ్యాపించాయి. ఆ బైక్ పై నుంచి వచ్చిన మంటలు చిన్నగా బై బస్సుకు వ్యాపించాయి. బస్సు లోపలంతా కూడా దట్టమైన పొగలు కమ్ముకున్నాయి. ఒకవైపు మంటలు, పొగ, ఊపిరాడక దాదాపు పంతొమ్మిది మంది ప్రయాణికులు అక్కడే సజీవ దహనమయ్యారు. ఇది యాక్చువల్గా నిన్న వేరే విధంగా అనుకున్నారు, బైక్ను బస్సు ఢీకొట్టి ప్రమాదం జరిగింది అనుకున్నారు. కానీ ఇప్పుడు స్వయాన ఎస్పీ, జిల్లా ఎస్పీ ఈ ప్రకటన ప్రెస్ నోటు విడుదల చేయడంతో ఇది బస్సు కంటే ముందే బైక్ ప్రమాదానికి గురై బైక్పై వెళ్తున్న శివశంకర్ మృతి చెందారు అనే విషయం దీంతో స్పష్టమైంది. దీంతో పోలీసులు ఎఫ్ఐఆర్ కూడా మార్చే ప్రయత్నంలో ఉన్నారు.
Right, thank you Nagireddy.